మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వీర విధేయుడిగా పేరుగాంచిన భారత్ రాష్ట్ర సమితి బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు మాజీ మంత్రి ఎస్ నిరంజన్ రెడ్డి రెచ్చిపోయారు. కేసీఆర్ కుమార్తె తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కె కవితపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. కవిత తనపై చేసిన ఆరోపణలకు ప్రతిస్పందిస్తూ నిరంజన్ రెడ్డి ఆమెను లిక్కర్ క్వీన్ గా అభివర్ణించారు. ఢిల్లీ మద్యం కుంభకోణంలో ఆమె ప్రమేయం కారణంగా తెలంగాణ మహిళల ప్రతిష్ట దెబ్బతిందని, అప్పటి బీఆర్ఎస్ పార్టీకి తీవ్ర నష్టం జరిగిందని ఆయన ఆరోపించారు. నేను ఎప్పుడూ జైలుకు వెళ్లలేదు, లిక్కర్ క్వీన్ అనే ముద్రను కూడా సంపాదించుకోలేదు. మద్యం కుంభకోణంలో ఆమె ప్రమేయం కారణంగానే గత ఎన్నికల ప్రచారంలో బీఆర్ఎస్ ను కష్టతరమైన పరిస్థితుల్లోకి నెట్టింది అని నిరంజన్ రెడ్డి అన్నారు. కవిత చర్యలు రాష్ట్రంలోని మహిళల మనోభావాలను దెబ్బతీశాయని ఈ బీఆర్ఎస్ నాయకుడు అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 ఏళ్లు పూర్తవుతున్నప్పటికీ కూడా ప్రజలను ప్రభావితం చేసే సమస్యలను లేవనెత్తకుండా కవిత కేవలం బీఆర్ఎస్ నాయకులపైనే ఎందుకు దృష్టి పెడుతున్నారని ఆయన ప్రశ్నించారు. సబితా ఇంద్రారెడ్డి, ప్రశాంత్ రెడ్డి, జగదీష్ రెడ్డి తనపై ఆరోపణలు గుప్పిస్తున్న కవిత కాంగ్రెస్ పాలనపై మాత్రం పెద్దగా మౌనం వహించడంపై ఆయన అభ్యంతరం వ్యక్తం చేశారు. తన ఆరోపణలకు మద్దతుగా ఆధారాలు చూపించాలని ఆయన కవితకు సవాల్ విసిరారు. గతంలో జరిగిన రాజకీయ వాగ్వాదాలను ప్రస్తావిస్తూ తెలంగాణ సాంస్కృతిక పద్ధతుల విషయంలో కవిత వ్యవహరించిన తీరును నిరంజన్ రెడ్డి విమర్శించారు. బతుకమ్మ వేడుకలు, తెలంగాణ జాగృతి కార్యకలాపాలకు తానే కేంద్రంగా ఉన్నట్లుగా ఆమె ప్రొజెక్ట్ చేసుకుంటున్నారని ఆరోపించారు. తన్నీరు హరీష్ రావు వర్గానికి తాను చెందినట్లుగా కవిత చేసిన వాదనను ఆయన ఖండించారు. నేను పూర్తిగా కేసీఆర్ మనిషిని, ఆయన ఆదేశాలనే పాటిస్తాను అని స్పష్టం చేశారు. బీసీ సభ్యులపై 32 కేసులు నమోదు చేయడానికి తానే బాధ్యుడిననే ఆరోపణలను కూడా ఆయన తోసిపుచ్చారు. అలాగే తహసీల్దార్ కార్యాలయ రికార్డులు తగలబెట్టడంలో తన పాత్ర ఉందనే ఆరోపణలను కూడా ఆయన ఖండించారు. అలాంటి పత్రాలు ఆర్టీఓ, కలెక్టర్ కార్యాలయాల్లో కూడా అందుబాటులో ఉంటాయని పేర్కొన్నారు. తన 4 దశాబ్దాల రాజకీయ జీవితంలో ఎప్పుడూ ఎవరిపైనా రాజకీయ ప్రేరేపిత కేసులు పెట్టలేదని నిరంజన్ రెడ్డి గట్టిగానే నొక్కి చెప్పారు.